శ్రీ లక్ష్మీనరసింహ లక్ష్మీనరసింహ దేవస్థానం, వెంకటాపురం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈ లక్ష్మీనరసింహస్వామి స్వయంభూ క్షేత్రం. ఇక్కడ మా ఇక్కడ మా తరతరాల నుండి సేవ చేస్తున్నాం మేము. మా నాన్నగారి పేరు కీర్తిశేషులు వెంకట వెన్నకోచి శ్రీనివాస్ శర్మ, నా పేరు వెన్నకోచి రమాకాంత్ శర్మ. స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరిగినానే జరిగినట్టుగానే అత్యద్భుతంగా జరిగాయి. నిన్న నిన్నటి రోజు నూట ఎనిమిది కలశాలతో అభిషేకం, దా తర్వాత మహాస్నపనం, ఆ తర్వాత సుదర్శన హోమం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ ఈరోజు కళ్యాణం ఈరోజు కళ్యాణం తర్వాత అన్నప్రసాద వితరణ. కళ్యాణానికి చాలామంది భక్తులు హాజరైనారు, వేల కొద్ది భక్తులు హాజరైనారు. ఈ క్షేత్ర మహిమ ఏంటంటే స్వామి గుహలో స్వయంభూగా వెలిసినాడు. ఇక్కడ ఐదు అవతారాలు, ఐదు అవతారాల్లో నాలుగు అవతారాలు లోపల గుహలో ఉంటాయి. అక్కడ దర్శనం చేసుకోవడం చాలా కొంచెం కష్టమే ఉంటుంది. ఈ బయట కనిపించే అవతారం యోగానంద అవతారం, యోగానంద నరసింహస్వామి అంటారు. ఈయన ఈ ఈ స్వామి దగ్గర నలభై రోజులు ఎవరైతే మండల దీక్ష చేస్తారో వాళ్ళకి అనుకున్న కోరికలు జరుగుతాయి. ఎంతోమంది రోగ బాధల నుండి లేదా ప్రయోగ బాధల నుండి లేదా ఆరోగ్య బాధల నుండి ఎంతోమంది విముక్తులై చాలామంది ఇక్కడ విముక్తులై మంచిగా అయ్యి వెళ్ళారు. ఈ క్షేత్రం రోజు రోజుకు దినదిన ప్రవర్ధమానంగా దినదిన ప్రవర్ధంగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. రోజు ప్రతి సంవత్సరం పెరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఇంకా భక్తులు పెరిగారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఒక సంవత్సరం కళ్యాణ మండపం, ఒక సంవత్సరం రేకుల షెడ్డు, ఒక సంవత్సరం మెట్లు, ఒక సంవత్సరం ఇలా ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ఇంకా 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 అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం. ఈసారి సుదర్శన హోమానికి మామూలుగా వచ్చే భక్తులు ఈసారి వేల మంది హాజరైనారు. వచ్చే సంవత్సరం ఇంకా వస్తారని అనుకుంటున్నాం. అలాగే కళ్యాణానికి కూడా చాలామంది హాజరైనారు. నిన్న మంచి నిన్న పెద్ద వర్షం పడ్డది, కొంచెం కష్టమేమో అనుకున్నాం. కానీ తెల్లారి వరకు అందరూ అంతా అయిపోయి స్వామివారి దయ వల్ల మంచి చాలా బాగా జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా ఏ బాధ లేకుండా మంచిగా జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. లక్ష్మీస్వామి లక్ష్మీస్వామి దయ అట్లే అందరి భక్తుల మీద ఇలాగే ఉండి అందరినీ చల్లగా చూసి అందరినీ మంచిగా చూడాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
నేను కల్లూరి ప్రభాకర్ రెడ్డి, వెంకటపురం గత మాజీ సర్పంచ్ను. ఇప్పుడు గత రెండు వందల సంవత్సరాల నుండి వెంకటగిరి లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఈ గత ఇప్పుడు పది సంవత్సరాలు పది పది పదిహేను సంవత్సరాల సంధి భారీ ఎత్తున మా పూజారి రమాకాంత్ శర్మ గారు, మేము మా గ్రామస్తులమంతా కలిసి అంగరంగ వైభవంగా దేవుని కళ్యాణం చేస్తూ ఉన్నాం. మా వెంకటగిరి లక్ష్మీనరసింహస్వామి దినదినముగా అభివృద్ధి చెందుతున్నది. మాకు దయచేసి పాత్రికేయ మిత్రులంతా కూడా మాకు సపోర్ట్ చేయాలి. ఎందుకోసం అంటే కొంచెం మాకు ఫారెస్టులకు మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. మాకు ఎకరన్నర భూమి మాత్రమే ఉన్నది. మేము కబ్జా పెట్టి అన్నీ లగం చేస్తూ ఉన్నాం. ఈ గవర్నమెంట్ ఈ విషయంలో మాకు సపోర్ట్ చేయాలి. ఈసారి ప్రత్యేకంగా శ్రద్ధతో తీసుకుంటే సుమారు ఐదు వేల మంది భక్తులు వచ్చినారు. వచ్చినందుకు అందరికీ పేరు పైన ధన్యవాదాలు. నూరు నూట పది మంది కళ్యాణం చేసారు. నిన్న సుదర్శన హోమం నిన్న సుదర్శన హోమంలో కూడా యాభై మంది వంద మంది కూర్చున్నారు. వచ్చిన భక్తులందరికీ, అధికారులకు, ఎమ్మెల్యే ఐలయ్య గారికి మరియు ప్రభుత్వ అధికారులకు, యాదగిరిగుట్ట చైర్మన్ లక్ష్మీనరసింహస్వామి వారికి అందరికి కూడా పేరు పేరున యాదగిరిగుట్ట స్వామి వారు.